అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. షేక్ షబీనా తెనాలికి చెందినటువంటి, మా తెలుగు రాష్ట్రాలకి చెందినటువంటి మా తెలుగు ఆడబిడ్డ షేక్ షబీనా 19 సంవత్సరాల వయసులోనే దాదాపు ఒక 20, 25, 28 మెడల్స్ని సాధించడం అనేది ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం. ఇందులో నుంచి రాష్ట్ర స్థాయి అంటే 20 స్టేట్స్లో ఆడితే కనుక 15 గోల్డ్ మరియు 5 సిల్వర్ పథకాలు, అదేవిధంగా ఇంటర్నేషనల్లో చూసుకుంటే కనుక 5 ఇంటర్నేషనల్ దీంట్లో ఈవిడ పార్టిసిపేట్ చేస్తే 4 గోల్డ్ మరియు 1 బ్రాంజ్ని, అదేవిధంగా నేషనల్స్లో 4 నేషనల్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తే 2 గోల్డ్ మరియు 1 బ్రాంజ్ పథకం అనేది సాధించినటువంటి ఘనత ఈ షేక్ షబీనా గారు సాధించారు. ఇది కేవలం ముస్లిం సమాజానికి ఏమాత్రం కూడాను గర్వకారణం కాదు, ఇది మన రెండు తెలుగు రాష్ట్రాలకు అదేవిధంగా భారతదేశానికి కూడాను గర్వకారణం సాధించే విధంగా ఈవిడ ఇంకా ముందుకు అడుగులు వేయాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వం అన్ని విధాలుగా కూడాను సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ విషయాన్ని ఖచ్చితంగా మా రాష్ట్ర మంత్రివర్యులు యువ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఎవరైతే క్రీడాశాఖ మంత్రివర్యులు ఉన్నారో ఖచ్చితంగా ఇటువంటి వాళ్లను ఆయన ప్రోత్సహిస్తారు. ఈవిడని ఆయన దగ్గరికి పంపించడం మరియు అదేవిధంగా ఈవిడికి ఫ్యూచర్లో ఏ రకంగా అయితే ఈవిడ మంచి ఉన్నతమైనటువంటి పథకాలు, అదేవిధంగా ఉన్నతమైనటువంటి స్థానాన్ని వెళ్ళే విధంగా అన్ని విధాలుగా కూడాను రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పేసి నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఇన్షాల్లా ఈవిడ్ని ఖచ్చితంగా మా యొక్క మంత్రివర్యుల యొక్క దృష్టిలోకి ఈ అంశాన్ని తీసుకెళ్ళి ఈ పాపకి పూర్తిగా న్యాయం చేసే విధంగా ఇన్షాల్లా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా షేక్ షబీనా గారికి అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులకు కూడాను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. Thank you very much. జై హింద్.